ఓ దశాబ్దం పాటు మలయాళం బి గ్రేడ్ సినిమాలతో shakeela రేపిన సంచలనాలు అలాంటి ఇలాంటివి కావు. ఆమె దెబ్బకు మలయాళం సూపర్ స్టార్లే బెంబేలెత్తిపోయి తన సినిమాల్ని అడ్డుకునే దాకా వచ్చింది. అయితే షకీలాకు ఆ టైపు సినిమాల్లో డిమాండ్ ఉన్నంత వరకే ఆమె వైభవం సాగింది. తర్వాత ఆమె అనేక ఇబ్బందులు ఎదుర్కొంది. కుటుంబ సభ్యుల కోసం తాను సంపాదించిందంతా ధారపోసి చివరికి తాను ఆర్థిక కష్టాల్లో పడే పరిస్థితికి వచ్చినట్టు shakeela ఇంతకు ముందే వెల్లడించిన సంగతి తెలిసిందే. ఇప్పటిదాకా షకీలాకు పెళ్లి కూడా కాలేదు. ఆమెకంటూ ఎవరూ తోడు కూడా లేరు. అయితే తన జీవితంలో ఇరవై ప్రేమ కథలు ఉన్నట్టు shakeela వెల్లడించడం విశేషం. కానీ ఆ ఇరవై మంది ప్రేమికుల్లో ఎవరూ తనతో లేకుండా పోయారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. తాను చాలా త్వరగా ప్రేమలో పడిపోతానని, ఎవరైనా నచ్చితే వాళ్లతో వెంటనే ప్రేమలో దిగిపోయేదాన్నని, అలా అన్నింటినీ లెక్కపెడితే తన జీవితంలో ఇరవై ప్రేమ కథలు ఉన్నాయని shakeela ఓ కార్యక్రమంలో వెల్లడించింది. అయితే రకరకాల కారణాల వల్ల తన ప్రేమ కథలు చాలా త్వరగా ముగిసిపోయేవని shakeela వెల్లడించింది. కొందరు తన తల్లిని దూరంగా పెట్టమన్నారని, ఇంకొందరు తన అన్నయ్యకు ఆర్థిక సాయం చేయొద్దన్నారని, కొందరు తనపై ఆధిపత్యం చెలాయించే ప్రయత్నం చేశారని, ఇలా రకరకాల కారణాలతో ఒక్కొక్కరిని వదులుకోవాల్సి వచ్చిందని shakeela వెల్లడించింది. చివరిగా ఓ వ్యక్తితో ఏడేళ్లు కలిసున్నానని, తన సినీ జీవితాన్ని కారణంగా చూపి ఆమె తల్లి తనను వ్యతిరేకించిందని, దీంతో అతను కూడా తనకు దూరమయ్యాడని shakeela చెప్పింది. తన ప్రేమికుల్లో కొందరు తనను బాగా కొట్టేవారని, ఒక వ్యక్తి తనను తీవ్రంగా హింసించాడని తెలిపింది. అయితే అతడిపై ఓసారి తిరగబడి హ్యాంగర్ తీసి చితకబాది టాక్సీలో తన ఇంటికి పంపించానని shakeela వెల్లడించడం విశేషం. ఇప్పుడు తాను ఒంటరి దానని shakeela ఆవేదనగా చెప్పింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.